విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేసే అంశంపై కేంద్రం స్పష్టమైన ప్రకటన చేయాలని ఏఐటీయూసీ, సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. ప్లాంట్ విషయమై ఆయా పార్టీల నేతలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ కార్మికులలో గందరగోళం సృష్టిస్తున్నారని యూనియన్ నేత ఎల్లేటి శ్రీనివాసరావు ఆరోపించారు. రాష్ట్రంలో కూటమి విజయం సాధించిన నేపథ్యంలో కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడంతో ముఖ్య పాత్ర పోషించాలని కోరారు. ప్రస్తుతం జీతాలు కూడా ఇవ్వలేని నిస్సహాయ పరిస్థితుల్లో ప్లాంట్ ఉండటం బాధాకరమని అన్నారు. సెయిల్లో విలీనం చేస్తే ప్లాంట్ మనుగడ మరింత బాగుంటుందని, తద్వారా కార్మికులకు నమ్మకం ఏర్పడుతుందని అన్నారు. లోక్సభలో దీనిపై చర్చ జరగాలని, ఇదే సందర్భంలో కేంద్రం కూడా స్పష్టమైన ప్రకటన చేయాలని కోరారు.
అఖిలపక్ష కార్మిక సంఘ సంఘాల తరఫున గుర్తింపు యూనియన్గా కూడా అనేక పోరాటాలు చేసి ఇప్పటివరకు ఉద్యమాన్ని ఇలాగ కొనసాగిస్తూ వచ్చాం. ఇప్పటికైనా మా అందరి ఎజెండా, ఇప్పటికి ప్రస్తుతానికి మా అందరి ఎజెండా ఒకే తాటి మీదకి, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఒకే ఒక పాయింట్ మీదకి వచ్చారు. అది సెయిల్లో మెర్జ్ చేయాలని. దాని విధంగా ఆ సెయిల్లో మెర్జ్ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేయాలని, అలాగే ఇది క్యాబినెట్లో పెట్టి మేము ప్రైవేట్ చేయట్లేదు, సెయిల్లో మెర్జ్ చేస్తాము అనే వాయిస్ ఇవ్వాలని, దానికి అనుగుణంగానే ఇక్కడున్న లోకల్లో ఉన్న చూడ నాయకులందరూ కూడా దానికి నడుం కట్టి పూనుకోవాలని కోరుకుంటూ.
ఐదు వేల మంది కార్మికులు ఈరోజు ఉద్యోగ విరమణ చేసి బయటకు వచ్చారు. పదిహేను వేలు పదహారు వేల మంది కార్మికులు ఉన్న స్టీల్ ప్లాంట్ ఈరోజు పన్నెండు వేలు పదకొండు వేలు చిల్లర కార్మికులతో పనిచేస్తున్నాం. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించాలి. ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారు మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి అందరికీ చెప్పారు, మీటింగ్ పెట్టి నేను ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ కాపాడుతాం, అవసరమైతే చంద్రబాబు గారిని తీసుకుని ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో వాళ్ళ మెడలు ఉంచుతామని చెప్పారు. ఖచ్చితంగా జరిగి తీరాల. ఈరోజు డేట్ ఎంత అండి? ఇరవై ఏడో తారీఖు. నిన్న సాయంత్రం ఇంకా ఈ ఉద్యోగులు అధికారులకు ఇంకా జీతాలు లేవు ఈరోజు స్టీల్ ప్లాంట్లో. మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వారు గుర్తుపెట్టుకొని ఈ ఎంపీలు ఖచ్చితంగా ఇదేంటంటే సెంటిమెంట్ ప్లాంట్, స్టీల్ ప్లాంట్ అనేది ఉక్కు నిర్వాసితులు నలభై నాలుగు గ్రామాల ఇల్లు భూములు కోల్పోయి పదిహేను వేల మంది ఆరు కార్డుదారులు ఉంటే అందులో ఆరు వేలు ఏడు వేల మందికి ఇచ్చారు. ఇంకొక ఏడు వేల మంది ఉండిపోయారు బయట.